ktr ప్రసంగం అనుకున్నాం, ktr పత్రికా సమావేశం, మీడియా సమావేశం అనుకున్నాం. అందరూ అనుకున్నారు ఏదో చేస్తాడేమో, ఏదో చూపిస్తాడేమో, ఏవో ఆధారాలు ఉన్నాయి బయట పెడతా బయట పెడతా అని గత వారం రోజుల నుంచి లొల్లి లొల్లి చేస్తుంటే అందరూ అనుకున్నారు ktr దగ్గర చాలా పెద్ద ఆధారాలు ఉన్నాయి అనుకొని వ్యూవర్షిప్ సంపాదించుకున్నాడు. కానీ కొండందొవ్వి ఎలకను పట్టిన ktr సమావేశం, మీడియా సమావేశం చూస్తుంటే తుస్సుమన్నది. ఏమన్నా కనబడదా మన కళ్ళ? ఎక్కడి నుంచో ఎక్కడికి పోయిండు, ఎన్విరాన్మెంట్ నుంచి రేటు వరకు పోయిండు, గజం రేట్ ఇంత, ఎకరం రేట్ ఇంత అని పోయిండు. కానీ అసలు సంగతి మర్చిపోయిండు. దీని గురించి 400 ఎకరాల మీద ఆయన జాస ఉన్నది అని ప్రజలు మర్చిపోయినరేమో అనుకొని ఏవేవో మాట్లాడుతున్నాడు ktr. కానీ అందరు ఎవరు మర్చిపోరు నువ్వు చేసినటువంటి ద్రోహము, నువ్వు మీ నాయన 10 ఏళ్లలో telangana లో అమ్మిన ఆస్తులు, పెంచిన భూమి రేట్లు, మీరు కొనాలనుకున్నప్పుడు పక్క భూమి రేటు పెంచి ఒక ఎకరా రేటు పెంచి 200-300 ఎకరాలు పక్కన మీరు డెవలప్ చేసుకొని బినామీల పేర్ల మీద మార్చుకున్న భూములు కోకాపేటలో అందరికీ తెలిసినటువంటిదే 100 కోట్లకు భూమి అని చెప్పి ఇట్లా రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడేమో, నాకు దొరుకుతాడేమో అనుకున్నావు. కానీ అవన్నీ సాగే పనులు కావు, అయ్యే పనులు కావు అని తుస్సుమన్న ktr పత్రికా సమావేశం. ఇంకో విషయం నేను చెప్పదలుచుకున్నా, దీని గురించి పదే పదే 400 ఎకరాల గురించి ఎన్విరాన్మెంటో లేకపోతే ఇది అది అని మాట్లాడుతున్న ktr కి ఇదే భూమిలో ఇదే సర్వే నంబర్ లో 50 ఎకరాలలో నువ్వు రోడ్డు వేసి రామేశ్వరరావు కంటగట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి జంతువులు, వన్య ప్రాణాలు, లేకపోతే ఎస్సీయు విద్యార్థులు ఇవన్నీ కళ్ళకు కనబడలేదా? లేకపోతే చదువుకున్న విద్యార్థులు కనబడలేదా? telangana పోరాటం చేసి telangana తెచ్చుకున్నటువంటి 4 కోట్ల మంది ప్రజలు కనబడలేదా? ఏం కనబడలేదని ఆ రోజు నువ్వు 50 ఎకరాలలో రోడ్ వేసినవు. నువ్వు ఇచ్చినటువంటి భూమినే కదా ఆయన అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి రోడ్డు 50 ఎకరాలలో రోడ్ వేసేసుకున్నాడు సువిస్తారంగా. మరి అవన్నీ ఆ రోజు గుర్తు రాలేదు. ఈ రోజు ఎక్కడ నా చేయి జారిపోతుందో 400 ఎకరాలనే భయంతో రేవంత్ రెడ్డి మీద అవాక్కులు చవాకులు, మా ముఖ్యమంత్రి గారు దేనికన్నా భయపడతారేమో అనుకొని ఇలాంటివి చేస్తున్నాడు. కానీ అది ప్రభుత్వ భూమి, అక్షరాల 400 ఎకరాలు ప్రభుత్వ భూమి అని తీర్పు చెప్పినటువంటి సుప్రీం కోర్టుని కూడా ధిక్కరించి నేనొస్తే ఆ భూమిని అది చేస్తా, నేను ఇది చేస్తా అని మాట్లాడుతున్నావు. నువ్వు ఉన్నప్పుడు 10 ఏళ్ళు నీకు అవకాశం ఇచ్చారు, ఏమీ చేయజాని చాతగాని దద్దమ్మవని చెప్పి telangana ను దోచుకున్న దొంగవని చెప్పి నేను దింపిరు. ఇంకా ఇంకా అర్థమైతలేదా? ఇంకా ఇప్పుడు భూమి మీదనే దొక్కిర్రు, నువ్వు ఇంకా ఎక్కడ నకరాలు చేస్తే పాతాళంకులకు దొక్కుతారు. ఈరోజు విద్యార్థుల్ని మోసం చేసి విద్యార్థుల్ని భ్రమ పట్టించి ఏయుని తీసుకొని వచ్చి ఎస్సీయుని తీసుకొని వచ్చి ఏదో రకరకాల విన్యాసాలు చేసి తర్వాత అవన్నీ డిలీట్ చేసి ఈ రోజు పరువు తీసుకున్నటువంటి నువ్వు, విద్యార్థుల్ని రోడ్డు మీదకి ఇచ్చినటువంటి నువ్వు, విద్యార్థులే కాదు యావత్ telangana కూడా నిన్ను కాపాడే పరిస్థితి లేదు. కొట్లాడుకుంటే నువ్వు, మీ చెల్లి, మీ నాయన, మీ బావ ఇంట్లో 4 గోడల మధ్యలో కొట్లాడుకోండి, కానీ ఇది పంచాంగం అంతా తీసుకొని వచ్చి పబ్లిక్ లో పెట్టకండి అని హెచ్చరిస్తూ ktr పెట్టినటువంటి ప్రెస్ మీట్ కి 400 ఎకరాలకి ఎలాంటిది కూడా సంబంధం లేదు. ఆయన కేవలం ఆయన హైప్ క్రియేట్ చేసుకోనికి, ఆయన రాజకీయ భవిష్యత్తును కాపాడుకోవడం కోసం చేసినటువంటి హై డ్రామా తప్పించి ఇంకోటి లేదు. రేవంత్ రెడ్డి గారి మీద ఏడ్చిన వాళ్ళందరూ ఏడ్చినట్టనే పోయిండ్రు. ఈ రోజు ప్రభుత్వం పూర్తిగా ప్రజాపాలన నడుస్తుంది. డెవలప్మెంట్ ను ఓర్చలేకనే కన్నుగుట్టి ఇద్దరు బీజేపీ బీఆర్ఎస్ ఒకటయ్యి కాంగ్రెస్ మీద పదే పదే ఏడుపుంది. మీ ఏడుపే మాకు శ్రీరామ రక్ష.
Subscribe us and press the bell icon for more interesting updates.